హలో అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు వాక్కాయ పప్పు చేసి చూపిస్తున్నాను. మొన్న వాక్కాయ కొబ్బరి పచ్చడి చేశాను కదా, ఇప్పుడు పప్పు చేసుకుంటున్నాం. ముందుగా కందిపప్పుని మనం ఉడికించి పెట్టుకోవాలి. కుక్కర్లోని ఒక విజిల్ వేయించానండి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని తాలింపు వేసుకోవాలి. వెల్లుల్లిపాయ గుళ్ళు వేసుకోండి, చాలా బాగుంటాయి పప్పులోకి. అలాగే కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, మనం కట్ చేసి పెట్టుకున్న వాక్కాయలు వేసుకుని మూత పెట్టి మగ్గించుకోండి. వాక్కాయ మెత్తగా అయ్యే వరకు మగ్గనివ్వాలి. వాక్కాయ మగ్గిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. వేసుకుని ఒక 2 నిమిషాలు దాంట్లో వేయించి మనం ఉడికించి పెట్టుకున్న కందిపప్పు ఉంటుంది కదా, అది వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసి స్టవ్ మీద మూత పెట్టి సిమ్లోనే ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. రెడీ అయిపోతుందండి వాక్కాయ పప్పు. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. కొద్దిగా తగినంతగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుని మూత పెట్టి ఉడకనివ్వాలి. చివరగా మనం కొద్దిగా నెయ్యి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. రెడీ అయిపోయింది వాక్కాయ పప్పు. అన్నంలోకి సూపర్గా ఉంటుంది. పిల్లలకి పెద్దలకి చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. Bye bye friends.